మేముంటున్న ఏరియాలో హోలీ సందడి మొదలైపోయింది. పెద్ద పెద్ద మెయిన్ రోడ్ల నుంచి చిన్న చిన్న గల్లీల వరకు ఎటు చూసినా ఇలాంటి షాపులు బోల్డ్ అని వచ్చేసాయి.
విగ్గులు,
పిచికారీలు, కలర్స్ అన్ని అమ్ముతున్నారు.
మేము
ఇక్కడ ఆరు సంవత్సరాల నుంచి ఉంటున్నా సరే ఇక్కడ జరుపుకున్నదైతే రెండే రెండు సార్లు హోలీ. ఒకటి కిట్టు పుట్టక ముందు, ఒకటి కిట్టు పుట్టిన తర్వాత.
కియాన్ ఇక్కడ
అయితే ఇదే ఫస్ట్ హోలీ. ఇక్కడ రెండు రోజులు జరుపుకుంటారు ఇక్కడ హోలీ. హోలీ ముందు రోజు ఏంటంటే ఒక పెద్ద భోగి మంటలా వేసి హోలికా దహన్ అంటారు. అండ్ నా నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి హోలీ ఆడుతూనే ఉంటారు. సో టూ డేస్ పండుగ ఇది.
పెద్దవాళ్ళు
వాళ్ళు కాస్త చూసుకొని చూసుకొని ఆడతారు కాబట్టి కలర్స్ తో ఆడొచ్చు, కానీ పిల్లలతో అలా కాదు కదా. అందుకని ఈ పిచికారీలు కొన్నాము. ఇందులో అయితే వాటర్ ఫిల్ చేసేసి ఆడుకోవడమే. చిన్నోడు కోసం చిన్నవి, పెద్దోడు కోసం పెద్దవి. చాలా మంది ఫేస్ కి మాస్క్లు, తలకి విగ్గులు అన్ని పెట్టుకుంటారు.
చాలా
ఈ తలకు పెట్టుకున్న ఈకల్లా ఉన్నది కదా, ఇదైతే వంద రూపాయలు అంట.
చూడడం
దానికైతే కలర్ఫుల్ గా భలే అనిపించింది. ఇంక ఇవన్నీ విగ్గులు అనమాట, కలర్ఫుల్ కలర్ఫుల్ లాగా. ఇంకొకటి రింగు రింగులు విగ్ ఒకటి ఉన్నది, అదైతే దేవుడు చేసిన మనుషులు మూవీలోని అలీ గారు పెట్టుకుంటారు కదా, సేమ్ అలాగే అనిపించింది.
తే ఇంది.
ఇంకొక టూ డేస్ లో ఛానల్లో హోలీ ఫుల్ వ్లాగ్ పెడతాను, చూడాలంటే మరి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి మరి.